సత్యవేడు నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే ఆదిమూలంపై తెలుగుదేశం పార్టీ విధించిన సస్పెన్షన్ ఆదిమూలంకు మద్దతు ప్రకటిస్తూ దళిత నాయకులందరూ కలిసి సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదిమూలం ప్రజాసేవకు అంకితమైన ఎమ్మెల్యే కడిగిన ముచ్చెల్లా కేసుల నుంచి బయటపడడం గమనించి సీఎం చంద్రబాబు నాయుడు ఆయనపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయాలని కోరారు ఓ పథకం ప్రకారమే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కావాలని ఇరికించారంటూ అన్నారు కేవలం పంతొమ్మిది రోజుల్లోనే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కేసును హైకోర్టు కొట్టు వేసిందంటూ ఈ సందర్భంగా నారాయణ ముదిరాజ్ మీడియాతో అన్నారు కులాల మతాలకు అతీతంగా సత్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి బాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ముఖ్యంగా మన సత్యవేడు ఎమ్మెల్యే గారు అయినటువంటి కోనేటి ఆదిమూలం గారి మీద సస్పెన్షన్ ని ఆయన ఎత్తివేయాలని చెప్పి కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ అన్ని జాతులు వ్యక్తులందరూ కూడా కలిసి ఈరోజు ఆయనకి పాలాభిషేకం జరిగింది ఈ రోజు మన కోనేటి ఆదిమూలం గారు ఆయన ప్రస్థానం తీసుకుంటే ఒక గ్రామ స్థాయి నుంచి ఒక సర్పంచ్ స్థాయి నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ సత్యవేడు చరిత్రను తిరగరాసినటువంటి వ్యక్తి కోనేటి ఆదిమూలం గారు అలాంటి మంచివాడు సౌమ్యుడు అయినటువంటి ఎమ్మెల్యే గారి మీద కుట్రలు కుతంత్రాలు పన్ని ఆయన మీద అభియోగాలు ఏదైతే మోపినారో ఈరోజు మీరు అందరూ కూడా చూసుకుంటే న్యాయ న్యాయ వ్యవస్థలో కూడా పంతొమ్మిది రోజుల్లో హైకోర్టు ఇచ్చిన తీర్పు అనేది చాలా హర్షణీయం ఎందుకంటే మీరు ఎక్కడైనా అక్కడ తీసుకుంటే కూడా ఎలాంటి కేసుల్లో కూడా కొన్ని నెలలు సంవత్సరాలు పడ్డేటువంటి కాలం ఎందుకంటే కోర్టు కూడా ఇలాంటి వ్యవస్థను కానీ ఇలాంటి వ్యక్తులను కానీ సహించకూడదు ఎందుకంటే గౌరవప్రదమైనటువంటి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఎలాంటి అభియోగాలు మోపి ఆమె ఎవరైతే ఉందో అవన్నీ కూడా కేసు కొట్టేయడం చాలా మంచి పరిణామం ఈరోజు మేము అందరూ ఏం తెలియజేసుకుంటా అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మా ఎమ్మెల్యే గారి మీద ఉన్నటువంటి సస్పెన్షన్ ని తీసివేయాలని చెప్పి సత్యవేడు మండలం తరఫున కాకుండా సత్యవేడు నియోజకవర్గం తరఫున అందరూ కూడా మేమందరూ కూడా కోరుకుంటా ఉన్నాము సుదీర్ఘ రాజ చరిత్ర కలిగినటువంటి మన నిజం నిజం ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ఫలనాతులను మార్చినటువంటి డైనామిక్ హీరో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి భావితరాల భవిష్యత్తు రాబోయే ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి చేతులు జోడించి శిరస్సు వంచి మీ పాద పద్మములకు నమస్కరించుకుంటున్నాము సార్ సత్తివాడి నియోజకవర్గ శాసన సభ్యులు కోనేటి ఆదిమూలన్న గారిని నీతి నిజాయితీ క్రెడిబిలిటీ గల నాయకుడిగా మీరు గుర్తించి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి శాసనసభ్యులుగా గెలిపించుకున్నారు సార్ మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎన్నికలలో గెలిచినప్పటి నుండి సుదీర్ఘంగా ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకు ప్రజా దర్బారులో నిరంతరం ఆయన పనిచేసేవాడు కొన్ని దుష్ట శక్తులు పనేటువంటి పన్నాగములు తను పావుగా అయినాడు కానీ మన రాష్ట్ర చరిత్రలోనే ఆయన పైన పెట్టినటువంటి కేసులను పంతొమ్మిది రోజుల్లోనే కొట్టివేయడం జరిగింది సార్ ఆయన ఎంతో మనోవేదనకు గురైనడు సార్ తను ఆటో హాస్పిటల్లో చేరి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత తను పరామర్శించిన వారికి ఆయన చెప్పే మాట నాకు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ భిక్ష పెట్టినారు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినాడు నా ప్రాణం ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయనకి ఒక సేవకుడుగా నమ్మిన పట్టుగా ఉంటారని ఆయన వచ్చిన వారికి తెలియజేస్తున్నారు సార్ నిరంతరం ఈ సత్యవేడ్ నియోజకవర్గ ప్రజలు మరి ఈ సత్యవేడు మండలంలో కులాలకు మతాలకు రాజకీయాలకు పార్టీలకు సంబంధం లేకుండా మంచి వ్యక్తి అయినటువంటి మీద ఆదిమూలన మీద మీరు విధించినటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలని తెలుగుదేశం పార్టీలో మరలా ఆయన తీసుకోవాలి సార్ కారణం ఏంటంటే ఈ సత్యవేడు నియోజకవర్గంలో అభివృద్ధి పుట్టి సార్ ప్రజలు తమ సమస్యలను బాధలను ఎవరికి తెలియజేసుకోవాలో అర్థం కాకుండా చాలా పట్టుకుంటున్నారు సార్ మరలా ఆయన్ని మీరు పెద్ద మనసుతో క్షమించి ఆయన మీ పంచగా చేర్చుకొని మరలా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వము ఇచ్చి ఈ సస్పెన్షన్ ఎత్తివేస్తే మా ప్రజలందరూ నిరంతరము తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు పంచుకోటగా ఉండే ఈ సత్యవేయుడ మండలాన్ని మరింత అభివృద్ధికి దిశగా ఆదిమూలన నాయకత్వంలో తీసుకెళ్తామని మిమ్మల్ని ఈ మండలం తరఫున ఈ నియోజకవర్గం తరఫున ప్రతి మాలి వేడుకుంటున్నాం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్